Hi all, welcome back to our channel DiyaBhaskar. ఈరోజైతే మనం ఈ వీడియోలో ఒక స్కిట్ చూడబోతున్నాము. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది స్కిట్ అయితే. అయితే ఇప్పుడు ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క రోల్ పర్ఫామ్ చేశారు. తను ఫస్ట్ పర్సన్ ఉంది కదా, బ్లాక్ జాకెట్ వేసుకున్న పర్సన్, తనైతే సారోతో చాలా బాధపడుతూ వచ్చింది. తనే ఫస్ట్ ఎంటర్ అయింది స్టేజ్ మీదకి. చాలా బాధపడుతూ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఉన్న స్ట్రెస్ వాళ్ళందరూ వచ్చారు, హేట్, డౌట్, ప్రైడ్. అయితే ఇంకా తను బాధపడుతూ వచ్చిన తర్వాత ఇంకా అందరూ వచ్చిన తర్వాత ఒక సిస్టర్ అంటే ప్రేయర్ చేసుకున్న సిస్టర్ వచ్చి తనకి వాక్యం చెప్పి ప్రేయర్ చేస్తే తనకున్న సారో మొత్తం జాయ్గా మార్చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది అది చూడగానే. ఇంకా స్కిట్ అయితే మంచిగా ఉండబోతుంది అని చెప్పి మేమైతే అప్పటి నుంచి వీడియో స్టార్ట్ చేశాము. ఇంకా మ్యూజిక్ యాడ్ చేసి ఉన్నారు వాళ్ళైతే మంచిగా మ్యూజిక్కి తగ్గట్టు అన్నీ మంచిగా చేశారు. కానీ మ్యూజిక్ యాడ్ చేసినా కానీ నా వీడియోస్కి కాపీరైట్ స్ట్రైక్ పడుతుందని చెప్పి నేనైతే పెట్టడం లేదు. ఇంకా నెక్స్ట్ సెకండ్ పర్సన్ ఏమో స్ట్రెస్తో వచ్చారు కదా, స్ట్రెస్ మొత్తం పోయి ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకొని అంత దేవునిలో ఉంటే పీస్ఫుల్గా మారిపోయారు. చూస్తున్నారు కదా మీరు కూడా. ఇంకా థర్డ్ పర్సన్ వచ్చేసి గ్రీడ్తో వచ్చారనమాట. వీళ్ళందరూ భలే క్యారెక్టరైజేషన్కి భలే యాక్ట్ చేశారనిపించింది. ఒక్కళ్ళు కూడా తగ్గలేదు, మంచిగా యాక్ట్ చేశారు. మాకందరికీ విజువాలిటీలో ఏం మాట్లాడలేదు, ఒక్కళ్ళు కూడా మాట్లాడకుండానే స్కిట్ ద్వారా మంచిగా పర్ఫామ్ చేశారు. ఇంకా గ్రీడ్తో వచ్చిన పర్సన్ అయితే వాళ్ళని వీళ్ళని అంటే నెట్టడం అవి ఇవి తీసుకోవడం భలే చేసింది. ఇంకా తను గ్రీడ్ మొత్తం పోయి గివింగ్ తీసుకోవడం నుంచి గివింగ్కి వచ్చేసింది. మంచిగా ప్రేయర్ చేసుకొని దేవుళ్ళు ఎదగడము అలా వచ్చారనమాట. భలే ఉంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫియర్. తనైతే చాలా చాలా భయపడుతూ వచ్చింది. తనైతే చాలా భయపడింది. అసలు వాళ్ళని చూస్తుంటే భలే అనిపించింది. ఒక్క మాట మాట్లాడలేదు. మ్యూజిక్ పెట్టారు, మ్యూజిక్తో వాళ్ళైతే మంచిగా పర్ఫామ్ చేశారు. ఇంకా తను భయపడుతూ వస్తే తన భయం మొత్తం పోయి తను ఇంకా సెక్యూర్గా ఫీల్ అయ్యేలాగా మంచిగా ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకొని సెక్యూర్గా ఫీల్ అయ్యేలా చేశారు. ఇంకా నెక్స్ట్ పర్సన్ వచ్చేసి హేట్ అనమాట. తను చూస్తున్నారు కదా, భలే ఉంటుంది అసలు హేటెడ్ అదంతా చూపించడం అంటే క్యారెక్టరైజేషన్లో ఎవరైనా మంచిగా రోల్ పర్ఫామ్ చేశారు. అక్కడ హేట్ మొత్తం తనకంతా వాక్యం చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రేయర్ చేసిన తర్వాత తనకున్న హేటెడ్ మొత్తం పోయేలా చేసి తనైతే మనకి హేట్ తీసేసి లవ్ చూపించడం లాగా లవ్ అయితే తనకు తీసుకొచ్చారు. ప్రేమగా ఉండి ప్రేమగా నడుచుకునేలాగైతే తనైతే మారిపోయిందనమాట హేటెడ్ తీసేసేసి. ఇంకా నెక్స్ట్ పర్సన్ వచ్చేసి డౌట్. ప్రతిదీ భయపడుతూ అంటే డౌట్ డౌట్ ఇది చేయాలా లేదా అది చేయొద్దా లేదా అన్నట్టు డౌట్ మొత్తం ఉంటే ఆ డౌట్ మొత్తం పోయేలాగా ప్రేయర్ చేసి తనకైతే మంచి నమ్మకాన్ని ఇలా చేయొచ్చా లేదా అనే డౌట్స్ అన్ని తీసేసేసి తనకైతే నమ్మకంగా డౌట్ నుంచి అయితే ఫెయిత్కి వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ పర్సన్ వచ్చేసి ప్రైడ్. ప్రతిదీ విన్ అయ్యి గోల్డ్ మెడల్స్ మెడల్స్ సంపాదించి అవన్నీ ఉండి గర్వంగా నాకు ఇదేమిటి నాకేం తక్కువ లేదనే దగ్గర నుంచి ఇంకా ప్రేయర్ చేస్తే హ్యూమిలిటీకి వచ్చేసారనమాట. ఇంకా తర్వాత చూస్తే కనుక మీరు చూసారు కదా, దేవుడు చేసిన యేసుక్రీస్తు వారు చేసిన శిలువ త్యాగంకి గుర్తుగా మా వాళ్ళైతే క్రాస్ సైన్ పెట్టారు. భలే అనిపించింది నాకైతే, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. Sorrow, stress, greed, fear, hate, doubt, pride వీటన్నిటి నుంచి ప్రేయర్లు ఎదగడం వల్ల joy, peace, giving, security, love, faith and హ్యూమిలిటీకి వచ్చారు. అది కూడా క్రీస్తు వారి శిలువ మార్గంలోనే. స్కిట్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.